ఇది మా హౌస్ మీద ఇక్కడ పొగమంచు చుట్టూ దట్టంగా ఉంది చూడండి. ఇప్పుడు టైం ఎనిమిది పది అవుతుంది, కానీ ఎక్కడే కానీ పొగమంచు గ్యాప్ ఇవ్వకుండా ఉంది. ఇక్కడైతే టమాటా చెట్టు హౌస్ పైన బాగా వస్తుంది. ఇది కొనవేన్ ట్యాంకు, వర్ష ఎక్కువ ఏదైనా అది నీళ్ళు ఉన్నాయి దాంట్లో. అటు నుంచి ఇలా కిందికి ఇట్లా వచ్చేసి వంకాయ చెట్టు, ఇట్లొచ్చి ఈ చిక్కుడు చెట్టు. ఈ చిక్కుడు చెట్టు బాగా పూలు అద్భుతంగా పూసింది. అట్లా కాయలు కూడా ఉన్నాయి, కాయలు వేసినాయి. ఇక్కడ గ్రాస్, ఇది లెమన్ గ్రాస్, వంకాయ చెట్టు పూత పూసింది. అటు నుంచి కరివేపాకు చెట్టు, అటు నుంచి ఇవి ప్లస్ ఇక్కడైతే మామిడి చెట్టు వేసినాం, షో కోసం పెట్టినట్టు ఇవి ఇట్లా ఇవన్నీ షో కోసం. ఇది అడివేప కాగితాల చెట్టు, ఇది కూడా లెమన్ గ్రాసే ఎట్లా వచ్చింది చూడండి. ఇలా పోతే టమాటా చెట్టు, వంకాయ చెట్టు. టమాటా అయితే కాయ వచ్చింది. ఇవి కూడా వంకాయ చెట్లే. మందారం వేసి మందారం ఎదరాలే. ఇక్కడ పూలు, ఇవి పూల చెట్లు. ఇలా అట్టే డౌన్ అయితే కిందికి వస్తే ఇక్కడ మాకు ఒక బీర చెట్టు కింద నుంచి నాటినాం, అటు బీరకాయ వచ్చింది. ఇలా డౌన్ అయ్యి కిందికి వస్తే ఇక్కడ అనేకమైన చెట్లు ఉన్నాయి. ఈ బీర చెట్టు వచ్చేసి ఇలా వచ్చి ఇలా ఇలా వేసాము బీర చెట్టు. బీర చెట్టు అక్కడ పొదలు వేసాము. పొదలు వేస్తే ఇలా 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 కాయ కాసింది ఇలా. ఓకే, ఆ విధంగా మళ్ళీ ఇలా వస్తే కొంచెం వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చెట్లు ఉన్నాయి, షో కోసం పెట్టిన చెట్లు ఇవి, లెమన్ గ్రాస్. ఇక్కడ ఒక టమాటా చెట్టు ఉంది, ఇక్కడ మందారం. ఈ షో కోసం పెట్టిన చెట్లు ఇవి. ఇలా ఇలా ఇక్కడ మాకు స్వీట్ లెమన్ ఉందండి. ఈ స్వీట్ లెమన్ ఇక్కడ సూపర్గా కాయలు కాసింది. ఈ స్వీట్ లెమన్ చాలా కాయలు కాసింది స్వీట్ లెమన్. ఇది lemon grass. Lemon lemon grass అయితే ఎక్కువ వేసినాం మేము. ఈ శంకు పూలు, ఇలా శంకు పూలు. ఇది స్వీట్ పొటాటా అండి. స్వీట్ పొటాటా వేస్తే ఎన్ని సంవత్సరాలైనా అట్టే ఉంటుంది ఇది కుండీలో. ఓకే, ఇలా అవన్నీ చెట్లు ఉన్నాయి. ఇలా ఇలా ఉన్నాయి. మిరప చెట్టు సిక్స్ మంత్ అయింది మిరప చెట్టు. మిరపకాయలు కాస్తూనే ఉండదు ఇక్కడ మిరప చెట్టు అండి. షోకేస్ వేసినట్టు ఇవి ఖర్జూరం చెట్టు. నల్లేరు కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ నల్లేరు ఇక్కడ వేసాము. ఈ లెమన్, నార్మల్ లెమన్ ఇది. ఇక్కడ కుండీ మీద వేసిన లెమన్ చెట్టు ఇది. ఈ లెమన్ పోయిన తర్వాత ఇక్కడ యాప చెట్టు అది పడింది ఒకటి, దాంతకదే యాప చెట్టు. ఇది ఇది వచ్చేసి ఇది టమాటా. ఇక్కడ చిక్కుడు చెట్టు ఉంది. ఇక్కడ వచ్చేసి మొటికి చెట్టు ఉంది. మొటికి చెట్టు పైన కాసి ఇక్కడ చూడు కాయలు కాసింది ఈ మొటికి చెట్టు. ఇక్కడ వచ్చేసి ఇది మనం ఇట్లా ఎలాంటిది ఇది ఇది ఈ తీగలు ఉన్నాయి కదా గాలిలో. ఇంతకుముందు మనం చదువుకున్నప్పుడు ఎలా ఉన్నాయి ఏర్లు అని ఉంటాయి. ఈ చెట్టు మీద ఆధారపడి కొమ్మల మీద ఆధారపడిపోతే ఇవి అడవిలో తీసుకొచ్చినాం. ఇలా ఇట్లా ఇది ఇట్లా అల్లించాలని చెప్పేసి ఇక్కడ పెట్టి ఇట్లా ఇట్లా అల్లేయడానికి ఇట్లా వేస్తే అవి కిందికి వస్తాయని. అట్లే డౌన్ అయితే ఇలా డౌన్ అవగా ఇలా ఇలా డౌన్ అయితే ఇక్కడ నుంచి మళ్ళా చెట్లు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చెట్లు స్టార్ట్ అవుతాయి. ఇవి కుండీలు, మనీ ప్లాంట్. ఇవి ఇది ఒక వెరైటీ మనీ ప్లాంట్. షో చెట్లు ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మనీ ప్లాంట్ ఉంది ఇట్లా. దాని తర్వాత ఇక్కడ మేము అల్లించడం కింద నుంచి వచ్చింది చెట్టు ఇది. ఇట్లా కంచి ఫస్ట్ గ్లాస్ వేయాలనుకున్నాం ఇక్కడ బయట కనిపించకుండా, కానీ చెట్టునే అల్లించినాం ఇలా.
ఇలా అద్భుతంగా ఇలా ఇక్కడ తొలి చెట్టు, ఇది కూడా ఇలా అల్లిచ్చి అల్లిస్తున్నాం కంటిన్యూ. ఇది కూడా స్వీట్ పొటాటోని. ఈ స్వీట్ పొటాటో ఇక్కడ గార్డెన్ మాదిరి రెడీ చేసాం. ఇదిగా మాకు కూర్చోవడానికి గార్డెన్ ఇలా అల్లించిన. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఈ హౌస్ది. ఇక్కడ మనీ ప్లాంట్ ఉంది. ఇక్కడ ఈ చిన్న గార్డెన్ మాది. అటు నుంచి వచ్చే చెట్లు ఉన్నాయి కింద. ఈ చెట్లు ఎలా వస్తాయి బయట చాలా అందంగా కనిపిస్తాయి బయట ఈ చెట్లు. మెయిన్ ఎంట్రన్స్, ఈ లోపల ఉండే చెట్లు.